ముద్దుల ఊర్వశి నీవేశాను, మురిపించే చక్కిలి నీవేశాను, గుండెల లాహిరి నీవేశాను, నీవేశాను. God from heavens and the angel Shanu, love, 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 my heartbeat Shanu, my whole and soul just you are Shanu, darling Shanu. నీవే ప్రేమ, నీవే ప్రేమ.
ఒసేయ్ ఆగవే.
వదులు.
బేబీ.
వదులు.
పర్లే చెప్పు.
వదులు.
రేపు షూటింగ్ ఉంది కన్ఫర్మ్.
వదులు.
ఒసేయ్ రాక్షసి, అలా కురికేసావంటే? అంటే ఇంట్లో ఎవరు లేరన్నమాట. ఏ శ్వేత, ఏం జరిగిందో చెప్పేసి వెళ్ళవే.
బా.
ఆగు, ఆగమన్నా. అరే వస్తే రాక్షసి ఆగవే. హే వాష్రూమ్ కా?
ఏ అక్కడ కూడా వస్తావా?
నువ్వు రమ్మంటే ఎక్కడికైనా వస్తా.
సిగ్గు లేకపోతే సరి.
అందుకేగా నీ వెంట పడుతున్నా.
అరే
ముచ్చుకోకు.
ఏం చేశానో చెప్పేసుకోపడవే.
నువ్వేం చేసావో నీకు తెలీదా?
ప్రామిస్, నాకేం తెలీదే.
Don't act smart, okay?
Okay, నాకు అర్థమైంది. Now we're going to fight, right? But before that నేనేం చేశానో చెప్పు.
ఎవరా మానస?
మానసనా? అలాంటి వారెవరు? ఎక్కడో విన్నట్టుంది.
నీకేం తెలియనట్లు నటించకు. మానస అనే అమ్మాయితో 1 వీక్ నుండి ఫేస్బుక్లో చాట్ చేస్తున్నావు. ఇప్పుడు నంబర్ తీసుకొని వాట్సాప్లో కూడా చాట్ చేస్తున్నావు.
అది ఆ అమ్మాయి నెంబర్ ఇచ్చింది.
ఎలా? టెల్ your M number అని అడిగా, ఆ ఎడ్డి మొహంది అడగ్గానే ఇచ్చేసింది.
హే, ఎం నెంబర్ అంటే మోడల్ నెంబరే, మొబైల్ నెంబర్ కాదు. ఎందుకు ఇలా ఎక్స్ట్రాలు చేస్తావు?
నమ్మేశానులే. మోడల్ నెంబర్ తీసుకొని మొబైల్ సర్వీస్ చేస్తావా? నిన్ను నమ్మాను చూడు.
సరే, ఇప్పుడేంటి దానికి?
దానికేంటా? ఆ మానస నా ఫ్రెండ్కి ఫ్రెండ్. అది నా దగ్గరే కాకుండా నా ఫ్రెండ్స్ అందరి దగ్గరికి వెళ్ళి చెప్పింది. నేను వాళ్ళని నమ్మలేదు, నువ్వు అలా చెయ్యలేదని చెప్పాను. బట్ మీరిద్దరూ చాట్ చేసిన స్క్రీన్ షాట్ నాకు పంపింది. ఛ, నీ వల్ల నా ఫ్రెండ్స్ దగ్గర నా పరువు పోయింది. ఎందుకు ఇలా చేస్తున్నావు? పో, పోయి వాళ్ళతో చావు.
Shut up, okay. దానికి యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ అని చెప్పింది. సో నా నెక్స్ట్ మూవీలో పెట్టుకుందాం అనుకున్నా. That's it.
Last month last year కూడా ఇదే చెప్పావు.
ఓ, అలా చెప్పానా? నా నెక్స్ట్ మూవీలో ఇద్దరు హీరోయిన్లు అనుకుంటా.
నువ్వు అమ్మాయిల దగ్గర మాట్లాడితే నాకు నచ్చదని తెలుసు కదా, మళ్ళీ మళ్ళీ కావాలని ఇదే చేస్తున్నావు. ప్రతిసారి నీ వల్ల నా ఫ్రెండ్స్ దగ్గర పరువు పోతుంది.
ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటో చెప్పు. నేను అమ్మాయిలతో మాట్లాడమా లేక నీ పరువు పోవడమా? ఫ్రెండ్స్ అంటే బద్నాం చేసేటోళ్ళు కాదు, బాగు చేసేటోళ్ళు. అయినా నీ దోస్తులున్నారే, ఒక్కదానికి దిమాక్ లేదు, అన్నీ దిమాక్లే. ఒక అమ్మాయి తన ఫ్రెండ్తో, ఏమే నేను ఒక అబ్బాయిని ప్రేమించానంటే వాడేంటి, వాడి కులమేంటి, వాడి గోత్రమేంటి అంటూ పుట్టు పూర్వత్రాలు అడుగుతారు. వాడి అలవాట్లేంటి, వాడి ఎఫ్ఐఆర్లేంటి, పైన బట్టుందా కింద పొట్టుందా అంటూ అసూయతో మొదలెట్టి అనుమానంతో ముగిస్తారు. అదే అబ్బాయిలైతే ఆనందంతో మొదలెట్టి ఆకాశంలో తేలుతుంటారు.
నా ఫ్రెండ్స్ గురించి తప్పుగా మాట్లాడుకు.
ఏ ఏంటి ఎప్పుడు చూడు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంటావు?
వాళ్ళని ఎందుకంటావు? తప్పు చేసింది నువ్వైతే.
అంటాను, నా ఇష్టం. ఏం చేస్తావు?
Mind your language, okay?
Mind ఉంది కాబట్టే మాట్లాడుతున్నా. ఉడతా ముఖం దానా.
ఇంకోసారి వాళ్ళని ఏమన్నా అన్నావంటే బాగుండదు చెప్తున్నా.
ఇంకొకసారి వాళ్ళు అది చెప్పారు ఇది చెప్పారు అని నాతో అన్నావంటే పళ్ళు రాలగొడతా.
I hate your behaviour. ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఒకటి ఇచ్చానంటే ఇందాక నుంచి చూస్తున్నా. ఏంటే ఓ తెగ ఎక్కేస్తున్నావు? ఏంటి నీకు మాత్రమే ఫ్రెండ్స్ ఉన్నారా? నా ఫ్రెండ్స్ ఇలాగే మన మధ్య గొడవ పెడుతున్నారా? ఛ! ఈ అమ్మాయిలు ఊళ్ళో పంచాయతీలంతా విని పన్ని పాట లేకుండా గొడవలు పెడుతుంటారు. అది విని నువ్వు నా దగ్గరికి వచ్చేసి ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? నన్ను చూడు. అబ్బాయిలు ఒక అమ్మాయిని సిన్సియర్గా ట్రూగా లవ్ చేశాడంటే వేరే ఏ అమ్మాయితో మాట్లాడినా కూడా లిమిట్స్ క్రాస్ చేయరు. And I know what I'm doing. నాకేం కావాలో నాకు తెలుసు, అది నా చేతుల్లోనే ఉంది. అలాగే నీకేం కావాలో నువ్వు తెలుసుకుంటే బాగుంటుంది. రేపు పెళ్ళయ్యాక కలిసి ఉండేది మనిద్దరం, నీ ఫ్రెండ్స్ కాదు. సో బెటర్ ఇప్పుడే చెప్పు, నేను నీకు కావాలా వద్దా?
వదిలేసి వెళ్ళిపోతావా నన్ను?
నీకొద్దంటే వెళ్ళిపోతాను.
నీకు పోవాలనిపిస్తే వెళ్ళు.
ఓ, నేను వెళ్ళిపోవాలి కానీ నీ మీద బ్యాడ్ నేమ్ రాకూడదు, అంతేనా? నేనే బ్రేకప్ చేశానని అందరూ అనుకోవాలి, అదేగా నీకు కావాల్సింది.
నా కోపం తెప్పించకు.
ఓ ఓకే ఫైన్, నేనే వెళ్తున్నా. మళ్ళీ తిరిగి వస్తాను మాత్రం ఎక్స్పెక్ట్ చేయకు. Good bye.
Get lost.
కోపం తగ్గిందా? రావచ్చా?
సారీ,
లేదు, నేనే సారీ చెప్పాలి, నాదే తప్పు.
నేను వదిలేసి 3 సెకండ్స్ కూడా ఉండలేను. అవును, నువ్వు రావడానికి 5 సెకండ్స్ లేట్ ఎందుకైంది? ఏంటి మానస కాల్ చేసిందా?
కాదు, లాస్య.
నమ్మేశానులే.
శ్వేత, నీ శ్వాసలోనే నా శ్వాస దాగుంది. నిన్ను ప్రేమించినప్పటి నుంచి నాదంటూ ఏమీ లేదు, అంతా నువ్వే అయ్యావు. సో నా ప్రతి పుట్టినరోజు నువ్వే ఫస్ట్ నన్ను విష్ చేయాలి.
Wish you many more happy returns of the day Anu.
ముద్దుల ఊర్వశి నీవే షాను, మురిపించే చక్కిలి నీవే షాను, గుండెల లాహిరి నీవే షాను, నీవే షాను. God from heaven send the angel Shanu, love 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 my heartbeat Shanu, my whole and soul just you are Shanu, darling Shanu. నీవే ప్రేమ, నీవే ప్రేమ.